రంగులు చక్రాన్ని పుల్లల్ని పెట్టుకుని తల పైకెత్తి కాగితపు గుడ్డకు సెల్యుట, తల పైకెత్తి కాగితపు గుడ్డకు సెల్యుట. అదొక కాగితం లేదా అదొక గుడ్డ, అదొక కాగితం లేదా అదొక గుడ్డ ముక్క. అది జాతీయ పతాకమా? చెప్పాను, చెప్ అది జాతీయ పతాకమా? చెప్పాను, చెప్పాను, చెప్పాను. నో అరెస్ట్ ఇంతవరకు, no arrest, no arrest. Arrest చేయాలంటే దమ్ములు ఉండాలి, దమ్ములు. కలేజా నటుడు కాదు, పిడి సుందర్రావు కొంత కలేజా.
ఆర్ఎస్ఎస్ వాళ్ళు జెండాలు ఎగరేయరు అని చెప్పేసేసి ఓ కాంగీలు, కమ్మీలు, లిబరల్స్, సెక్యులర్లు, సెలెక్టివ్ ఏథిస్టులు, ఇంకపోతే సనాతన ధర్మ ఎరాడికేట్ చేయాలనుకునేటోళ్ళు ఇంతమంది నోటికొచ్చినట్లు ఆర్ఎస్ఎస్ మీద పడి ఏడుస్తారు తప్ప ఇలాంటి వాటి మీద ఏనాడన్న ఒక్క కామెంట్ చేసిన పాపాన ఏ నా కొడుకైనా కూతురైనా పోయి ఉండింటే నా దేశం ఈరోజు అమెరికా కంటే గొప్పగా ఉండేదేమో. దేశద్రోహులు పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో లేకపోతే ఆ చుట్టుపక్కల ఎక్కడో లేరు, నా దేశంలోనే ఉన్నారు. అందులో సగం మంది హిందువుల ముసుగేసుకునే ఉంటారు.